నమస్తే, నేను మీ journalist Siddhu. 2019 2019లో ఢిల్లీలో ఎలాంటి గొడవలు జరిగాయి? CAA NRC ఏదైతే అమలు చేద్దామనేసి బీజేపీ గవర్నమెంట్ ఎప్పుడైతే దీని గురించి బిల్లు ప్రవేశపెడతానని చెప్పుకొచ్చిందో, ఆ టైంలో ఢిల్లీలో పెద్ద ఎత్తున అల్లర్లు జరిగాయన్నమాట. సో, ఆ అల్లర్లలో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. కొంతమంది ఎస్బీ పోలీసులను సైతం చంపేయడం జరిగింది. సో, మెయిన్‌గా ఎవరు చంపారో అతని పేరు తాహిర్ హుస్సేన్. అండ్ పోలీసుల పైన ఎవరైతే అక్కడ కాల్పులు చేశారో అతని పేరు shahrukh pathan. సో, ఇలాంటి వాళ్ళకి ఢిల్లీ నుంచి ఇప్పుడు ఏవైతే ఎలక్షన్స్ కండక్ట్ చేస్తున్నారో, సో, ఆ ఎలక్షన్‌లో నిలబడడానికి టికెట్లు ఇస్తున్నారు. సో, shahrukh pathan ఎవరైతే అక్కడి పోలీసుల పైన, అక్కడి హిందువుల పైన కాల్పులు జరిపిండో అతనికి టికెట్ కన్ఫర్మ్ చేయాలా వద్దా అనేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఇప్పటికే కొన్ని యాక్ట్స్ కింద అతన్ని అరెస్ట్ చేసి జైల్లో పంపించడం జరిగింది. అండ్ బెయిల్ పైన బయటకు వచ్చినా కూడా అతని పైన ఇప్పటికీ దాని తర్వాత మళ్ళీ అరెస్ట్ చేసి లోపలికి పంపించారు పోలీసులు. ఎందుకంటే ఇతను బయట ఉంటే థ్రెట్ అని. అండ్ అలానే తాహిర్ హుస్సేన్ ఎవరైతే ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్ ఉండెనో, సో అతనిని కాంగ్రెస్ మళ్ళీ టికెట్ ఇద్దామనేసి అయితే వెయిట్ చేస్తుంది. సో ఈసారి ఇక్కడ కార్పొరేటర్గా కాకుండా ఎమ్మెల్యేగా టికెట్ ఇస్తున్నారు. అంటే మనం ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు, ఎవరైతే అక్కడ హిందువుల పైన అండ్ పోలీసుల పైన కాల్పులు జరిపినరో, ఎవరైతే సిఏఎన్ఆర్సీకి అసలు ఎలాంటి ప్రాబ్లం లేకుండానో, అంటే బయట దేశాలకు సంబంధించిన హిందువుల్ని, సిక్కుల్ని, జైనుల్ని, బుద్ధుల్ని, లేకపోతే క్రిస్టియన్స్ సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా, ఆ మతాన్ని ఫాలో చేసే మైనార్టీస్ ఎవరైనా ఉన్నా కూడా, ఈ పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ ఈ కంట్రీస్ నుంచి భారతదేశానికి వచ్చి మీరు ఇక్కడ హ్యాపీగా ఉండొచ్చు. సో మీకు ఇక్కడ మేము షెల్టర్ని ఏర్పాటు చేస్తాము, మీకు ఇక్కడ అన్ని రకాల సదుపాయాలు అందజేస్తాము, అండ్ ఇక్కడ భారత పౌరసత్వం ఇస్తాము అని ఏదైతే CAA NRC తీసుకొచ్చారో, సో అలాంటివి హిందువులకి ఎందుకు ఇవ్వాలి అనేసి వీళ్ళందరూ కొన్ని అల్లర్లలో నిలబడ్డారు. సో అల్లర్లను ప్రేరేపించింది వీళ్ళే. అసలు హిందువుల అంశం అది CAA NRC, అక్కడి హిందువులు, మైనార్టీస్ వాళ్ళకి సంబంధించిన అంశం. కానీ ప్రొజెక్ట్ చేసింది ఎలా అంటే, CAA NRC వస్తే ముస్లింలని భారతదేశం నుంచి తరిమేస్తారు అనేసి అయితే ప్రొజెక్ట్ చేశారు. ప్రొజెక్ట్ చేసి దీన్ని ముస్లిం సమాజం లోపల మైండ్ని ట్యూన్ చేసేసిండ్రు వీళ్ళు. అండ్ వీళ్ళే రోడ్డు పైకి వచ్చేసి పోలీసుల పైన అండ్ అక్కడెక్కడో ధర్నా చౌక్లో కూర్చొని ప్లకార్డ్స్ పట్టుకొని గవర్నమెంట్కి అగేన్స్ట్గా, భారతదేశానికి అగేన్స్ట్గా ఇవన్నీ స్లోగన్స్ రేస్ చేసిండ్రు. సో వీళ్ళకి ఇప్పుడు ఇలాంటి పార్టీలు MIM, Congress, ఆమ్ ఆద్మీ పార్టీలు ఎమ్మెల్యేగా నిలబడడానికి ఛాన్స్లు ఇస్తున్నాయి. సో మనం అర్థం చేసుకోవాలి, అంటే మన భారతదేశంలో అసలు ఈ మైనారిటీస్ అన్న వాళ్ళు తప్పు చేసినా కూడా వాళ్ళని హీరోల్లాగా చిత్రీకరించడానికి ఎలాంటి పాటు పడుతున్నారు అని.
అద్వానీ గారి పైన ఎవరైతే బాంబు దాడి చేసి కొంతమంది హిందువుల్ని రథయాత్ర చేస్తున్నప్పుడు బలి తీసుకున్న ఎవరైతే ముస్లిం మైనార్టీ నాయకుడు ఉన్నాడో, సో అతన్ని ఇన్ని రోజులు చెన్నైలో, ఇదంతా తమిళనాడులో జరిగింది. చెప్పడం మర్చిపోయినా, ముందే చెప్పాల్సింది తమిళనాడు అనేసి. తమిళనాడులో ఇదంతా జరిగింది. సో అదే తమిళనాడులో ఇతన్ని ఒక హీరోలాగా, మైనార్టీకి సంబంధించిన హీరోలాగా అతన్ని చూసుకున్నారు. సో అతను మొన్న చనిపోయినప్పుడు అతని అంతిమ శవయాత్ర ఏదైతే జరుగుతుందో, సో ఆ ఖబ్రిస్తాన్ వెళ్ళేంత వరకు వేలాది మంది పెద్ద క్యూ కట్టి లైన్స్తో అండ్ బైక్స్తో పెద్ద పెద్ద హార్న్స్ సౌండ్స్ చేస్తూ అలా తీసుకెళ్లారనమాట. సో ఇలాంటి వాళ్ళకి ఇక్కడ మైనార్టీ నాయకులు ఒక దర్జా ఇస్తున్నారు. సో ఎవరైతే హిందువులకు అగేన్స్ట్గా, పోలీసులకు అగేన్స్ట్గా, ఇక్కడ ఆర్మీకి అగేన్స్ట్గా రివాల్వర్ని ఎత్తి చూపిస్తూ చంపేస్తుంటారో, సో ఈ shahrukh pathanకి సంబంధించిన ఒక వీడియో కూడా అప్పుడు చాలా వైరల్ అయింది. సో అతన్ని ఆ వీడియో ఆధారంగానే పట్టుకోవడం జరిగింది. సో CAA NRC టైంలో ఎవరైతే పోలీసులు ఈ శాంతి భద్రతలను చూసుకుంటూ అల్లర్లను అదుపు చేస్తున్నారో, సో ఆ టైంలో ఇతని దగ్గర ఉన్న ఒక రివాల్వర్ తీసుకొని పోలీసుల పైన కాల్పులు చేసిండు. సో ఆ వీడియో మన మీడియా, నేషనల్ మీడియా చిత్రీకరించడము అండ్ అతను దొరికిపోవడం ఇదంతా చకచకా జరిగిపోయింది. కాకపోతే ఎంఐఎం వాళ్ళు ఎలా చెప్పుకొని వస్తున్నారంటే దీనికి, అవును shahrukh pathan చేసిన దాంట్లో తప్పేముంది, సో అతను ఏదైతే తన వాళ్ళని కాపాడుకోవడం కోసం ఇదంతా చేసిండు. అండ్ ఏదైతే ఎమ్మెల్యే టికెట్ ఇద్దామనుకుంటున్నామో మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ బాగోగుల గురించి మాట్లాడడం జరిగింది. బాగోగుల గురించి మాట్లాడిన తర్వాత వాళ్ళ ఇంటి పరిస్థితి సరిగ్గా లేదు కాబట్టి మేము టికెట్ ఇవ్వాలా వద్దా అనేసి ఆలోచిస్తున్నాము. అండ్ ఎవరైతే ఓవైసీ బ్రదర్స్ ఉన్నారో వాళ్ళు మాత్రం దీని గురించి ఆలోచించి న్యాయంగా టికెట్ ఇస్తారు అనేసి అయితే మాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈయన మైనార్టీస్ గురించి నిలబడ్డాడు కాబట్టి అని. అంటే ఇలాంటి వయలెన్స్ చేసే వాళ్ళని వీళ్ళు హీరోలాగా, ఇలాంటి వాయిస్ రేస్ చేసే వాళ్ళపైన కేసులు, అండ్ ఎవరైతే యాంటీ ఇండియా స్లోగన్స్ ఇచ్చుకుంటూ ఇలా రివాల్వర్స్తో కాలుస్తూ ఇలాంటివన్నీ చేస్తుంటారో, ఈ తాహిర్ హుస్సేన్ కూడా ఏం తక్కువ కాదు. ఈ తాహిర్ హుస్సేన్ అయితే ఎస్బీకి సంబంధించిన ఎవరైతే పోలీస్ అధికారి ఆ ఏరియాకి వచ్చి ఇక్కడ ఫలానా ఇళ్ల పైన పెద్ద పెద్ద స్టోన్స్ పెట్టుకొని, లేకపోతే పెట్రోల్ బాంబ్స్తో స్టోన్ పెల్టింగ్ చేస్తూ పెట్రోల్ బాంబ్స్తో హిందువుల్ని చంపుతున్నారు అనేసి ఆయనకు వచ్చిన పక్కా ఏదైతే న్యూస్ ఉందో ఆ న్యూస్ ప్రకారం అక్కడికి వెళ్ళి తనిఖీ చేయడానికి వెళ్తే, పాపం తనిఖీ చేసి రిటర్న్ వెళ్తున్నప్పుడు ఆయన పైన అటాక్స్ చేసి స్టోన్ పెల్టింగ్స్తో కొట్టి, దాని తర్వాత అతను చచ్చిపోయాక అతన్ని ఒక నాలాలో పడేసిండ్రు. ఆ నాలా నుంచి నాలాలో నిజంగా ఈయన శవం ఉంది అనేసి ఎలా తెలిసింది అంటే, ఆయనకు సంబంధించిన ఒక చేయి ఇలా చేయి చూపిస్తూ వేలిని చూపిస్తూ పైకొచ్చింది. సో అప్పుడు అక్కడ ఒక శవం ఉంది అనేసి పోలీసులకు తెలిసిందన్నమాట. సో ఇదంతా జరిగింది. ఇదంతా జరిగినా కూడా ఇలాంటి వాళ్ళని హీరోస్ లాగా చిత్రీకరించడం అంటే వీళ్ళు జైల్లో ఊచలు లెక్క పెడుతూ లోపల ఉండాల్సిన ఇలాంటి వాళ్ళని మనం ఎమ్మెల్యే టికెట్స్ ఇచ్చి మన భారతదేశానికి సంబంధించిన ఒక పదవిని మనం వీళ్ళకి అందజేస్తున్నాం అనమాట. సో వీళ్ళకి ఓట్లు వేసేది కూడా మళ్ళా మైనార్టీస్, లేకపోతే మైనార్టీస్కి సెక్యులరిజం పాఠాలు ఎవరైతే నేర్చుకున్న మన హిందూస్ ఉంటారో సో వాళ్ళు మాత్రం ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటారు. సో వీళ్ళ ఏరియాల్లో వీళ్ళు భయభ్రాంతులకు గురి చేస్తూ మైనార్టీల పైన, సారీ మెజారిటీ పైన ఇలాంటి అల్లర్లు చేస్తున్నా కూడా వాయిస్ రేజ్ చేయని వాళ్ళు ఇప్పటికైనా వాయిస్ రేజ్ చేయండి. ఇప్పటికైనా మనం ఆలోచించాలి. ఎవరినైతే మనం సెక్యులర్ పార్టీలు అనేసి అనుకుంటున్నామో వాళ్ళందరూ మనకి అగెన్స్ట్గా కొంతమందిని గూండాలని రాజకీయ నాయకులుగా తయారు చేస్తున్నారు. రాజకీయ నాయకుల్లాగా తయారు చేసిన తర్వాత వీళ్ళని మనం అసెంబ్లీలో చూడాలి, వీళ్ళని మనం పార్లమెంట్లో చూడాలి, అండ్ వీళ్ళు మన రాజ్యాంగాన్ని నడిపిస్తారన్నమాట. సో ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోండి, అసలు ఏం జరుగుతుంది, ఎలాంటి వాళ్ళని మనం ఎన్నుకోవాలి, ఎలాంటి వాళ్ళని ఎన్నుకోవద్దు అన్నది మనకు మన చదువులు ఏవైతే నేర్పాయో సో దానివల్ల మనకు అర్థమవుతుంది. బట్ కొంతమంది ఉంటారు ఇలాంటి వాళ్ళు. సో వాళ్ళు ఏవైతే ఓట్లేసి ఇలాంటి వాళ్ళని గెలిపిస్తారో దాని తర్వాత ప్రాబ్లం అంతా మనకు వస్తుంది. మొత్తం భారతదేశ చిత్రపటమే మారిపోతుంది.